ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి వాళ్ళ లక్షణాలు ఎలాగుంటాయి, వాళ్ళ జీవితం ఎలాగుంటుంది, వాళ్ళ యొక్క నడవడిక ఎలాగుంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు అంటే 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే, ఈ 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులంతా కూడా కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకుల్లో పూర్వభాద్ర నక్షత్ర జాతకులు అంటే 1, 2, 3 పాదాలకు చెందిన వాళ్ళు ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకంలో జన్మించిన వారు ఎవరైనా సరే చాలా తెలివిగా ఉంటారు. వాళ్ళకి చాలా నీతిమంతులై ఉంటారు. నీతిగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నిజాయితీగా వాళ్ళు జీవించడానికి అవకాశం ఉంటుంది. కొంచెం ధైర్య సాహసాలు ఎక్కువగానే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీరికి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే పూజలు, పునస్కారాలు, దేవతా దర్శనాలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా వీళ్ళకి ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలామందికి అంటే అష్టమ స్థానంలో గనక దుష్టగ్రహాలు ఉండి దుష్టగ్రహ ప్రభావాలు గనక పడితే గనక చెప్పలేం, కానీ మామూలుగా అయితే వాళ్ళకి దీర్ఘ ఆయుష్ ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ నక్షత్ర జాతకులకి వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా చాలా వరకు బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళు చాలా విశాల దృక్పథంగా ఉంటారు, చాలా బ్రాడ్ మైండెడ్గా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా స్వతంత్రంగానే తీసుకుంటారు. ఇతరుల మీద ఆధారపడే లక్షణాలు వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఉండవనే విషయాన్ని తెలుసుకోవాలి. దానికి తోడు కష్టపడి పనిచేసే మనస్తత్వం కూడా ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీదే వీళ్ళు ఆధారపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దృఢమైన నిర్ణయాలు వీళ్ళు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వీళ్ళు మానసికంగా ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైన టెన్షన్తోనో ఏదో ఒక రకమైన మానసికమైన ఒత్తిడితోనో ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళు నిస్వార్థ పరులుగా ఉంటారు. ఏదైనా సరే ప్రతిఫలాపేక్ష లేకుండా వీళ్ళు పనిచేస్తారు. ప్రతిఫలాపేక్ష లేకుండా వాళ్ళు ఇతరులకు సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ లైఫ్ అంతా కూడా చాలా సిస్టమేటిక్గా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి దానికి కూడా కొంచెం ఒక బ్రాడ్ మైండెడ్తో ఉండి భవిష్యత్తు పట్ల ఒక రకమైన ఆశ అనేది వీళ్ళకి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అత్యంత తేలికగా వీళ్ళు అత్యంత తక్కువ టైంలోనే వీళ్ళు అలసిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఆ ఉత్తరా నక్షత్రం అనేది సరిపడదు. అలాగే హస్త చిత్తా నక్షత్ర జాతకులు కూడా ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి సరిపడరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి సర్వసాధారణంగా ఈ రక్తపోటు అనే సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చీల మండలకు సంబంధించిన సమస్యలు కూడా రావచ్చు. అలాగే గుండె జబ్బులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్యలన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకంలో వారి యొక్క జాతకాలకు సంబంధించి వాళ్ళకి షష్టమ స్థానాన్ని చూడాలి. ఆ షష్టమ స్థానాల మీద దృష్టిని కూడా మనం చూసుకుని మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. నేను చెప్పేవన్నీ కూడా సాధారణంగా జనరల్గా వాళ్ళకు ఉండే లక్షణాల విషయం నేను మీకు వెల్లడి చేస్తున్నాను. అలాగే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా కుంభరాశిలో ఉండే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఈ గణితం మీద కానీ, జ్యోతిష శాస్త్రం మీద కానీ, ఈ స్టాక్ మార్కెట్ మీద కానీ, పరిశోధనా రంగాల్లో కానీ బాగా వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ వ్యాపారం కానీ, అంతర్జాతీయ వ్యాపారాలు చేయటం కానీ, ఫైనాన్స్ బిజినెస్లు కానీ, అలాగే విమానయానం కానీ, అలాగే బీమా రంగం కానీ, అలాగే దేవాలయాలకు సంబంధించిన వృత్తులు కానీ, అలాగే మెడిసిన్స్కి సంబంధించిన అంటే మందులు, ఆ మందులకు సంబంధించిన వృత్తులు కూడా వీళ్ళు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగం చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ ప్రభుత్వ ఉద్యోగం అంటే మనం మళ్ళీ దశమ స్థానాన్ని చూసుకోవాలి. ఆ దశమ స్థానం, అలాగే షష్టమ స్థానం, దశమ స్థానం, ఆ యొక్క స్థానాలు చూసుకోవడం, వాడి యొక్క దృష్టిని ఆ స్థానాల మీద ఉన్న దృష్టిని కూడా మనం పరిగణనలోకి తీసుకుని అప్పుడు నిర్ణయించాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సర్వసాధారణంగా పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి నలుపు, ముదురు నీలం రంగులు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ మొదటి పాదంలో పుట్టిన వాళ్ళు సే అనే అక్షరంతో వాళ్ళ పేర్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండో పాదంలో పుట్టిన వాళ్ళు సో అనే అక్షరంతో పేర్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మూడో పాదంలో పుట్టిన వాళ్ళు దా అనే అక్షరంతో వాళ్ళు పేర్లు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా ఈ పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీలకి సాధారణంగానే చాలా వరకు త్వరగా పెళ్లి వివాహం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళ వైవాహిక జీవితం కూడా చాలా వరకు బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాళ్ళ కుటుంబ జీవితం కూడా చాలా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. అలాగే మంచి ట్రెడిషనల్గా ఉంటారు, వాళ్ళు సాంప్రదాయబద్ధంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధారణంగా పూర్వాభాద్ర నక్షత్ర జాతకుల్లో పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఈ చంద్ర బుధ శుక్ర కాలాలు అనేవి కొంచెం ప్రతికూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా చెట్టుని చూసుకుంటే మనం మామిడి చెట్టుగా చెప్పుకోవచ్చు. పక్షి నెమలి అవుతుంది, గణం మనిషి గణం అవుతుంది, అలాగే యోని సింహం అవుతుంది, నాడి ఆజ్యనాడి అవుతుంది, అలాగే చిహ్నం కత్తి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా వాళ్ళకి అంటే కుంభరాశిలో ఉన్న పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఎవరైనా సరే చాలా వరకు వాళ్ళు ఒక రకమైన మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. వాళ్ళకి ఉదారత ఎక్కువ ఉంటుంది, మంచి స్వభావాన్ని కలిగి ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎంత త్వరగా స్నేహం చేస్తారో వీళ్ళతో అంతే త్వరగా అవతల వ్యక్తులు వీళ్ళతో విడిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళు ఏ విషయమైనా సరే వ్యతిరేకమైన విషయాన్ని ఓపెన్గా మాట్లాడతారు. ఈ ఓపెన్గా మాట్లాడి చాలా తొందరగా శత్రువులు అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి ఆతృత ఎక్కువ, ప్రతిదానికి కూడా ఆతృత ఎక్కువ, టెన్షన్ ఎక్కువ. ఆతృత టెన్షన్తో వీళ్ళు కొంచెం ఓర్పు తక్కువగా జీవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, సత్ప్రవర్తన ఉంటుంది. ఆ నిజాయితీ సత్ప్రవర్తన వల్లే వాళ్ళకి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి పూర్వాభాద్ర నక్షత్ర జాతకుల్లో చాలామంది కూడా ఇతరులకి హెల్ప్ చేసే మెంటాలిటీ అంటే సహాయం చేసే మెంటాలిటీ ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా తెలివితేటలు ఉంటాయి, ఆర్థిక విషయాల్లో కూడా మంచి నైపుణ్యం కలిగి ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు, ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఎస్ అండ్ డి అనే అక్షరాలు అనేవి వీళ్ళకి చాలా వరకు అనుకూలిస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకి బాగా కలిసి వచ్చే సంఖ్య ఏదంటే 3 అని మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా ఏ విషయాన్నైనా సరే విషయం కాడికి వచ్చేటప్పటికి తాము ఎలాంటి త్యాగాలన్నా చేసే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఉంటాయి. అలాగే ఆ కమ్యూనికేషన్స్ నైపుణ్యాల వల్ల వాళ్ళు చాలా వరకు మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి మంచి పట్టుదల ఉంటుంది, ఆధ్యాత్మిక ఆసక్తి కూడా ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా ఏ పని చేసినా కూడా వీళ్ళు అంకిత భావంతో పనిచేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళలో ఎక్కువ మంది మంచి రచయితలుగా, మంచి వక్తలుగా కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి అన్యాయాలపై పోరాడే శక్తి సామర్థ్యాలు కూడా ఉంటాయి. అంటే వీళ్ళకి అన్యాయం జరిగితే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఆ అన్యాయాలపై పోరాడే శక్తి సామర్థ్యాలు కూడా ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వీళ్ళకి కొంచెం విమర్శించే ధోరణి అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చంచలమైన మనసు కూడా ఉంటుంది. అంటే మైండ్ ఒక విషయం మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయదు, మైండ్ ఎప్పటికప్పుడు డైవర్ట్ అయిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చు విషయంలో మాత్రం ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా చాలా కూడా పొదుపు నియమాల్ని పాటించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే సాధారణంగా ఈ నక్షత్ర జాతకులకి వాళ్ళ జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా వీళ్ళ మీద ఆధిపత్యం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీళ్ళు పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్ని వీళ్ళని ఎక్కువగా డామినేట్ చేస్తారు. వాళ్ళ మాటలతో ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకుల్ని కంట్రోల్లో పెట్టడానికి, వాళ్ళ యొక్క సిద్ధాంతాలన్నీ వీళ్ళ నెత్తి మీద రుద్దడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళకి కోపం కూడా ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా 24వ సంవత్సరం నుంచి 33వ సంవత్సరం వరకు కూడా వాళ్ళకి చాలా వరకు సక్సెస్ఫుల్గా వాళ్ళ జీవితం సక్సెస్ఫుల్గా నడుస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 40వ సంవత్సరం నుంచి 54వ సంవత్సరం వరకు కూడా వీళ్ళది ఒక గోల్డెన్ పీరియడ్గా మనం చెప్పుకోవచ్చు. ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులది గోల్డెన్ పీరియడ్గా మనం చెప్పుకోవచ్చు. ఆ సమయంలో అంటే 40 నుంచి 54 సంవత్సరాల కాలం మధ్యకాలంలో వీళ్ళు ఖచ్చితంగా కూడా జీవితంలో మంచి హోదాలను పొందుతారు, మంచి భోగాలను అనుభవిస్తారు, రాజయోగాన్ని అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ మనం మళ్ళీ ఇంకొక విషయం కూడా గమనించాలి. వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఇక్కడ పరిశీలన చేయించుకోవాలి. అందరికీ ఇలాగా ఉంటుందంటే ఖచ్చితంగా ఉండదనే మనం చెప్పచ్చు. సర్వసాధారణంగా ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అందువల్ల ఈ విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి అక్కడ వాళ్ళకు ఉన్న యోగాన్ని బట్టి మనం నిర్ధారించవలసిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ నక్షత్ర జాతకులకి అసిడిటీ కానీ, మధుమేహం కానీ, అలాగే ఈ పెరాలసిస్ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకంలో జన్మించిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు నిజాయితీగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళకంటూ ఒక రకమైన నియమాలు ధర్మ ఉంటుంది. ఆ నియమాలకు అనుగుణంగానే వాళ్ళు ప్రవర్తించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా చాలా వరకు వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ విషయంలో చాలా వరకు డెడికేటెడ్గా ఉంటారు. అయితే పిల్లలు మాత్రం వీళ్ళకి కొంచెం పిల్లలకి వీళ్ళకి పడకపోవడానికి, వైరుధ్యాలు రావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా ఇలాంటి లక్షణాలన్నీ ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఇలాంటి లక్షణాలతో వాళ్ళు జీవితం సాగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా పురుషులైతే వాళ్ళకి చాలా వరకు మృదు స్వభావం ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు శాంతిని ప్రేమిస్తారు. అలాగే గొడవలకి, దెబ్బలాటలకి అటువంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వాళ్ళకి మతాల పట్ల, సంప్రదాయాల పట్ల కూడా ఒక రకమైన ఇంట్రెస్ట్ ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి చాలా వరకు కూడా వినయ విధేయతలు అనేవి ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వీళ్ళ యొక్క ఆత్మ గౌరవం కనుక దెబ్బతింటే కనుక వీళ్ళకి విపరీతమైన కోపం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు చాలా వరకు సింపుల్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలా సాధారణంగా ఉంటారు. అలాగే చాలా కామన్ లైఫ్ని, వెరీ కామన్ లైఫ్ని కూడా వీళ్ళు అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ నక్షత్రం అంటే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యాపారాలు కనుక చేస్తే కనుక వాళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ కూడా మనం వాళ్ళు దశమ స్థానాన్ని మనం కంపల్సరీగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దశమ స్థానంతో పాటు ఆ దశమ స్థానానికి సంబంధించిన దృష్టిల్ని షష్టమ స్థానాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే వ్యాపారంలో పెడితే కనుక వీళ్ళు వ్యాపారంలో బ్రహ్మాండంగా రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఉద్యోగాల్లో కూడా, ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ పక్కటెముకలు, పాదాలు, పొత్తు కడుపు ఇలాంటి జీర్ణ సంబంధమైన సమస్యలు కూడా వీళ్ళకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా డామినేటెడ్గా ఉంటారు, చాలా సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది వాళ్ళకి. కమాండింగ్గా మాట్లాడతారు, కమాండింగ్గా వాళ్ళు పరిస్థితుల్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అందువల్ల పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన స్త్రీలు ఎవరైనా సరే చాలా కమాండింగ్గా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా కూడా ఎవరిని కూడా అంత త్వరగా విశ్వసించరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులు స్త్రీలు ఖచ్చితంగా కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన వృత్తుల్లో బాగా సెట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మంచి విద్యావేత్తలు కూడా అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. డాక్టర్ కోర్సులు కానీ లేకపోతే ఇతరత్ర శాస్త్రవేత్తలకు సంబంధించిన కోర్సులు కానీ చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జ్యోతిష్యం కానీ, గణాంకాలు కానీ, పరిశోధనా రంగం కూడా ఈ స్త్రీలకి కలిసి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీళ్ళకి వివాహం అయిన తర్వాత చాలా వరకు సంతోషకరమైన సంపన్నమైన కుటుంబం అన్ని వీళ్ళు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా వీళ్ళు తమను ఇష్టపడే భర్తనే వీళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు కూడా మంచి అదృష్టవంతులుగా పుట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ నక్షత్ర జాతకులకు సంబంధించిన స్త్రీలు మాత్రం కొన్ని సమస్యలు ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఈ పూర్వాభాద్ర నక్షత్రంలో మొదటి 2, 3 పాదాలు కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ మొదటి పాదానికి కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. ఈ మొదటి పాదం మేష నవాంశంలో ఉంటుంది. ఈ పాదంలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా చాలా సహనంతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. భావోద్వేగాలు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి కోపము, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దూకుడు మనస్తత్వం ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఎక్కువ సమస్యలు కొని తెచ్చుకునేవారు అవుతారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక్కడ పూర్వాభాద్ర రెండో పాదంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి శుక్రుడు ఆధిపత్యం వహిస్తాడు. అలాగే వృషభ నవాంశంలో పడుతుంది కాబట్టి ఈ పాదానికి చెందిన వారు ఖచ్చితంగా కూడా చాలా శక్తి సామర్థ్యాలు వీళ్ళకి ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి కొంచెం సీక్రెట్ లైఫ్ అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక మూడో పాదంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే దానికి బుధుడు ఆధిపత్యం వహిస్తాడు. మిథున రాశి నవాంశంలో పడుతుంది. ఈ పాదంలో జన్మించిన వారికి కూడా ప్రతి దాని మీద కూడా ఒక రకమైన ఆసక్తి, జిజ్ఞాస ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వీళ్ళకి కొంచెం హాస్యభరితమైన వ్యక్తిత్వం కూడా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి చాలా వరకు కూడా ఇలాంటి లక్షణాలను ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వాళ్ళ వృత్తికి సంబంధించి కానీ, లేకపోతే వాళ్ళ యొక్క కెరీర్కి సంబంధించి కానీ, లేకపోతే ఆరోగ్యానికి సంబంధించి కానీ, వాళ్ళ యొక్క ఇతర పిల్లలకు సంబంధించి కానీ, వాళ్ళ డెవలప్మెంట్స్కి సంబంధించి కానీ వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని కంపల్సరిగా మనం క్షుణ్ణంగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి 1, 2 పాదాల్లో ఉండే వాళ్ళకి ఇలాంటి లక్షణాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని బట్టి వాళ్ళ యొక్క నేను చెప్పిన లక్షణాలన్నీ కూడా కొన్ని మారటానికి, వాళ్ళ కెరీర్ మారటానికి, ఇటువంటివి కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. సో ఈ విషయాన్ని ప్రేక్షకులందరూ కూడా గమనించమని నేను వినయపూర్వకంగా వేడుకుంటున్నాను. అలాగే మరి ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందిస్తారని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.